మనకి జీవితంలో అవకాశాలు వచ్చినప్పుడు, మన స్థితి మారినప్పుడు, మనం పై స్థితికి వెళ్ళినప్పుడు అందరికీ వస్తాయి. అందరూ పడతారు, అందరూ లేస్తారు. మళ్ళీ మనం కంటిన్యూస్గా ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు మళ్ళీ పరిస్థితులు మారుతాయి. కానీ ఒకటైతే చెప్తా నా ఎక్స్పీరియన్స్తో, మన పరిస్థితులు మారి మళ్ళీ మన స్థితి మారినప్పుడు, పడ్డవాళ్ళు మళ్ళీ లేస్తారు కదా, లేచినప్పుడు మళ్ళీ మన స్థితి మారినప్పుడు అవతల వాళ్ళని చులకనగా చూడొద్దు. అంటే వాళ్ళతో మనకేం అవసరం ఉంది, వాళ్ళ వాళ్ళతో ఇంక మనకు అనవసరం అంటే చాలా చులకన అనమాట. వీళ్ళు వీళ్ళేముంది, వీళ్ళదేముంది అంటే లేచారు కదా వాళ్ళు, మళ్ళీ నిలబడ్డారు కదా. ఆ నిలబడ్డ దాని నుంచి వచ్చిన యాటిట్యూడ్ అది. అది దానివల్ల అవతల వాళ్ళు బాధపడతారు కదా. పర్సనల్గా మేబీ నేను నేను ఫ్లోలో ఉన్నప్పుడు, బాగా ఉన్నప్పుడు నేను బాధ పెట్టానేమో కొంతమంది, నాకు తెలియదు. ఆ బాధ నన్ను తిరిగి నన్ను నాకు తిరిగి వచ్చింది ఇప్పుడు ఆ బాధ. నేను బాధపడుతున్నా. కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు జరిగాయి, నేను పేర్లు చెప్పను, వాళ్ళు కూడా నా క్లోజ్ ఫ్రెండ్సే, వాళ్ళు బాగుండాలి, ఎవరు అందరూ బాగుండాలనే కదా కోరుకుంటున్నాం, అందుకే ఈ స్థితిలో ఉన్నాం మనం, అందరూ బాగుండాలని కోరుకుని. సో ఇది మాత్రం మేబీ నేను బాధ పెట్టుంటానేమో వాళ్ళని కూడా, అందుకే తిరిగి వచ్చింది తిరిగి వచ్చినట్టుంది నాకు ఇది. నాకు నాకు ఇప్పుడు అర్థమవుతుంది, ఒకవేళ నిజంగా బాధ పెట్టుంటే తప్పది. ఆ యాటిట్యూడ్ అనేది చాలా తప్పు. మనం ఎదుగుతుంటే వీలైతే వీలైతే నలుగురిని చేయబట్టుకుని లాగా, లేదంటే ఫైన్, మన పని మనం చేసుకోవడం తప్పలేదు. మనం అందరిని లేపాలని ఇందాక అనుకున్నది స్వార్థం, స్వార్థం కొంచెం ఉండాలి. కానీ that that shouldn't, అది అది పొగరుగా మారకూడదు, గర్వంగా ఈగోగా మారకూడదు. అది అది కాల్చేస్తుంది మనిషిని. ఆ మొమెంట్లో కాల్చకపోవచ్చు, అది తిరిగి మళ్ళీ కాల్చేస్తుంది, వస్తుంది తిరిగి టైం మళ్ళీ, అప్పుడు మళ్ళీ పడతాం. అహంతో కాలిపోయిన జీవితం చాలా కష్టం నిలబడాలంటే మళ్ళీ. ఆ పరిస్థితి ఎవరు తెచ్చుకోకూడదు.